మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే పవర్ఫుల్ ప్రొడక్ట్ ఎలిమ్ టాయిలెట్ క్లీనర్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
భక్తుల విషయానికి వస్తే భగవంతుడు భక్తుడు. మనం ఎంతో జ్ఞానం ఉండి అన్నీ తెలిసే వయసులో ఉన్నా కూడా మనకు ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు భగవంతుడి విషయంలో అనేది ఒక క్లారిటీ ఉండదు. మనం ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ ఒక నిజమైన భక్తుడిగా మనం ఉండలేము. కానీ ప్రహ్లాదుడి విషయానికి వచ్చేసరికి పుట్టిన క్షణం నుంచే విష్ణు భక్తుడుగా ఉన్నాడు ఆయన. ఇంకా ఎంత అంటే ఆయనని ఎంత టార్చర్ చేసిండ్రో మనకు అవన్నీ తెలుసు, మనం విన్నాం అవన్నీ కథలు పురాణాల ద్వారా తీసుకుంటే. అంత హింసించినప్పటికి కూడా ఆయన ఆ భక్తిని వదిలిపెట్టలేదు.
యా,
ఎందుకు అంత చిన్న వయసులోనే పుట్టినప్పటి నుంచి అంత భక్తుడిగా ఎలా తయారయ్యాడు ఆ వయసులో?
దానికి చాలా ఇన్డెప్త్ ఇది ఒకటి ఉంది. ఎట్లా అంటే ప్రహ్లాదుడి యొక్క తండ్రి హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే ఆయన తపస్సుకు వెళ్తాడు వరాలు పొందడానికి. వెళ్ళినప్పుడు ఇంద్రుడు అతని యొక్క రాజ్యాన్ని మొత్తం కైవసం చేసుకుంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు భార్య గర్భవతిగా ఉండి ఉన్నప్పుడు ఇంద్రుడు పట్టుకెళ్ళి తీసుకెళ్ళిపోతుంటాడు. తీసుకెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు నారదుడు అడ్డుపడి చెప్తాడు, ఏంటి నువ్వు అన్నప్పుడు అప్పుడు వదిలేస్తాడు. మళ్ళీ వదిలేసినప్పుడు ఈ హిరణ్యకశిపుడు యొక్క భార్యని ఒక ముని ఆశ్రమంలో నారదుడు పెడతాడు.
ఓకే.
పెట్టినప్పుడు అప్పుడు నారదుడు నారాయణ గురించి చెప్తూ ఉంటాడు, విష్ణువు గురించి చెప్తూ ఉంటే హిరణ్యకశిపుడు భార్య ఆవిడ ఎవరైతే ఉంటుందో ఆవిడ కడుపులో ఈ ప్రహ్లాదుడు ఉండి వింటూ ఉంటాడు, ఊగొడుతూ ఉంటాడు ఆయన చెప్పేది. అంటే ఆ ఏజ్ నుంచే మనం చూడండి, మహాభారతంలో కూడా ఇది ఉంటుంది. మనకి అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు ఆ యొక్క పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలనేటువంటిది పొట్టలో ఉండే వింటూ ఉంటాడు. అందుకే మనకి మన వాళ్ళు ఏం చెప్తారంటే, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు దేవతా సంబంధించినవి మంచి పనులు, మంచివి సంబంధించినవి వినాలి, నెగిటివ్ సంబంధించిన ఎక్కువ వినకూడదు, నెగిటివ్ సంబంధించిన ఎక్కువగా చేయకూడదు, ఎక్కువ స్ట్రెస్కి గురవ్వకూడదు అని చెప్పేది. అందుకే మన వాళ్ళు అందుకే ప్రభావం ఉంటుంది అనేటువంటిది.
ప్రభావం ఉంటుంది, అది.
యాక్చువల్గా శ్రీమంతం టైంలో గాజులు కూడా ఎందుకు వేస్తారంటే ఈ సౌండ్ ఇక్కడ పొట్టలో ఉన్నటువంటి ఆ బేబీకి ఒక రకమైన ఆహ్లాదకరమైనటువంటి దీన్ని తెచ్చిపెడుతుంది. యాక్చువల్గా మన ట్రెడిషనల్లో ఉన్నటువంటిది అది. అయితే ఇక్కడ ఈ రకంగా ఇతని ఆశ్రమంలో ఉన్నప్పుడు తెలుసుకున్నది ఒక ఎత్తు అయితే, ప్రతి జీవికి కూడా డెత్ డేట్ ఎలా అయితే ఉంటుందో, మనకి బర్త్ డేట్ ఎలా ఉంటుందో డెత్ డేట్ కూడా ఫిక్స్ అయి ఉంటుంది. అన్నీ కలిసి రావాలి అక్కడ. ఇక్కడ ప్రహ్లాదుడు గనక విష్ణు భక్తుడు అవ్వకపోతే హిరణ్యకశిపుడు మరణం వచ్చేది కాదు.
ఇప్పుడు అసలు పుత్రుడు అలా లేడనుకోండి, ఆయన అతన్ని ఎన్నో రకాలుగా హింసించాల్సిన అవసరం వచ్చేది కాదు. ఇంకా ఆఖరికి విసిగిపోయి ఎక్కడున్నాడు చెప్పు, శ్రీహరి ఎక్కడున్నాడు చెప్పు, ఇక్కడున్నాడా ఇక్కడున్నాడా అంటే స్తంభం నుంచి బయటకు వస్తాడు.
అవును. వస్తాడు.
అలా స్తంభం నుంచి బయటికి రావాలి అంటే మరి ప్రహ్లాదుడు అలా ఉండాలి కదా. అందుకని ఫస్ట్ ఫిక్స్డ్ ఇదంతా కూడా.
ఒక ప్రణాళిక ప్రకారం.
అతను కోరిక కోరిక కూడా అలాగా ఆ రకంగా కోరుకున్నాడు. ఇంటా బయట కాదు, అందుకే ద్వారబంధం మీద పగలు కాదు రాత్రి కాదు, సంధ్యాకాలంలో నరుడు కాదు వానరుడు కాదు, సింహం పైన సింహం ఆకారం కింద మనిషి ఆకారం, ఎటువంటి ఆయుధాలు అవ్వకూడదు అన్నప్పుడు గోర్లతో.
ఆ! హ్మ్. ఆ! ఆయుధాలు.
అందుకని ఏంటంటే అవన్నీ ఒక ప్రణాళిక చూస్తే కనుక.
హ్మ్.
ఇక్కడ మనం ఏంటంటే మీరు ప్రహ్లాదుడు ఇందాక మీరు అన్నారు నిజమైన భక్తులు కానీ, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రహ్లాదుడికి సంబంధించినటువంటి వృత్తాంతంలో ఆయన ప్రతి దాంట్లోనే విష్ణువునే చూస్తూ వచ్చాడు.
హ్మ్.
ఒక సింహంతో కనిపిద్దాం ఆ సింహంలో కూడా విష్ణువుని చూశాడు.
అవును.
అందుకని ఆ సింహం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ సింహానికి ఇది పెద్ద ఏనుగులా కనబడ్డాడు ప్రహ్లాదుడు.
హ్మ్.
లేదా ఒక ఏనుగు రూపంలో తమ్మిద్దాం ఇది చేద్దాం అన్నప్పుడు ఒక సింహంలా కనబడ్డాడు వాటికి.
అవును.
అలా ఏంటంటే ఎప్పుడూ కూడా మనకి ఎట్లా ఉంటుందంటారంటే ఒక తల్లిగా భావించాలి అంటారు. అందుకే ఒక తల్లిగా తండ్రిగా భావించాలంటారు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. చాలామంది ఏమంటారంటే మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, దేవుడు ఏం చేయడు అనేటువంటి.
అవును. తర్వాత భగవంతుడి దయ.
కానీ అట్లా కాదు, మన ప్రయత్నం చేస్తూ భగవంతుడే మన చేతికి ప్రయత్నం చేయిస్తున్నాడు అనే భావనలో ఉండాలి.
హ్మ్.
అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక తల్లి ఉంది, పిల్లవాడు పొద్దున్నే నిద్రలేచి వాడి పనులు వాడు చేసుకుంటూ శుభ్రంగా అన్నం తినేసి స్నానం చేసుకుని అన్ని సర్దుకొని వెళ్ళిపోతుంటే పెద్దగా పట్టించుకోవాలని చూడు, వాడు అన్ని పనులు చేసుకుంటాడులే అంటది.
హ్మ్. అవును. అంతే.
కానీ అలా కాకుండా ప్రతిదీ కూడా తల్లి చేయాలి, తల్లి చూసుకుంటే నేను కాదనేటువంటి దీంట్లో ఉన్నాడు అనుకోండి పిల్లవాడిని, తల్లి ఏంటి అరే నేను చూసుకోవాలి లేకపోతే ఎట్లా.
హ్మ్. హ్మ్.
అలా ఏంటంటే ప్రతి జీవి కూడా ప్రతి దాంట్లోని అమ్మవారిని లేకపోతే వాళ్ళ ఇష్టదైవాన్ని చూసుకుంటూ ప్రతిదీ కూడా వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉండాలి భగవంతుడితో. మీరు ఇదే దీన్ని ఇంకొంచెం కరెక్ట్గా అర్థం చేసుకుంటే కనుక మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంది.
ఆ!
వాళ్ళు పాచికలాడి పాండవులు ఓడిపోయిన తర్వాత అక్కడ ఏమవుద్ది, వస్త్రాభరణం జరిగేటప్పుడు మొత్తం చీర మొత్తం లాగుతున్నప్పుడు చాలాసేపు రక్షించుకుందామని తను తను కాపాడుకుందాం ప్రయత్నం చేస్తుంది.
అవును. <clears throat> అవును.
ఎప్పుడైతే రెండు చేతులు ఎత్తేసి కృష్ణుడిని ప్రార్థిస్తుందో అప్పుడు కృష్ణుడు వస్తాడు. అంటే నీ ప్రయత్నం నేనే నన్ను నేను కాపాడుకోగలను, నాకు భగవంతుడితో సంబంధం లేదనుకున్నంతసేపు నీ ప్రయత్నం మాత్రమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నా ప్రయత్నం కూడా భగవంతుడే అనేటువంటి భావన మనకి ఎప్పుడైతే వస్తుందో, నేను ప్రయత్నం చేయడానికి శక్తి కూడా భగవంతుడే అనే భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా వచ్చి అక్కడ కాపాడతాడు.
ఓకే. ఓహ్!
అది సో ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రయత్నం వేరు భగవంతుడు వేరు కాదు.
హ్మ్.
ఆ ప్రయత్నానికి శక్తి ఇచ్చేవాడు కూడా భగవంతుడే.
ఒకటి. భగవంతుడే.
దీంతో మీరు ఎప్పుడైతే మీరు ముడిపెట్టుకుంటారో మీ జీవితాన్ని, ఆటోమేటిక్గా సక్సెస్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే సక్సెస్ లేకపోతే సక్సెస్ లేకపోవడం కాదు నా ఉద్దేశం. ఏంటంటే ప్రతిదీ కూడా మనం ఆ కర్మచక్రంలో పడి తిరుగుతున్నాము.
హ్మ్. అవును.
నీకు అనిపించవచ్చు సక్సెస్ కాదేమో అని, కానీ ఒక్కొక్కసారి అది సక్సెస్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
హ్మ్.
ఒక వ్యక్తి నేను చూశాను ఒకసారి, ఒక వ్యక్తి ఒక బిజినెస్ పెట్టి లాస్ అయ్యాడండి.
హ్మ్.
అందరూ ఏమన్నారంటే ఆయన తిట్టారు, నీకు అసలు బిజినెస్ చేయడం రాదు, అది రాదు, ఇది రాదు అని.
చేయడం రాదు.
అది చాలా చిన్న బిజినెస్. మహా అంటే ఆ బిజినెస్లో ఆయన ఎంత టాప్ పొజిషన్కి వెళ్ళినా రోజుకు ఒక 2-3 వేల కంటే ఎక్కువ సంపాదించేవాడు కాదు.
ఓకే.
అది లాస్ అయిపోయి ఆయన అందులోంచి ఇంకో బిజినెస్లోకి వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ కొన్ని కోట్లు సంపాదించాడు.
హ్మ్.
ఇదే ఇందులో సక్సెస్ అయ్యి ఉంటే ఆయన ఎక్కడ అయిపోయి ఉండేవాడు.
అవును. అంతే. అంతే. అంత టాప్ పొజిషన్‌లోకెళ్ళేవాడు కాదు.
ఇది సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఆయన ఆ బిజినెస్లోకి వెళ్ళాడు. మనం అనుకుంటాం మనకు తెలిసిన జ్ఞానంతో వీడికి బుద్ధి లేదు, వీడి ఇట్లా అంటే తెచ్చుకున్నాడు అది ఇది అని. కానీ అసలైన ప్రణాళిక వేరే ఉంటుంది.
హ్మ్.
అతను ఒకటే మాట అన్నాడు, నేను ఒకటే మాట చెప్పా ఆయనకి, నువ్వు ఒకటే అనుకో, ఇది నీ మంచికే జరిగింది అనుకో.
హ్మ్.
ఎందుకంటే ఆయన నాకు ఆ జాతకం పట్టుకుని వచ్చాడు అప్పుడు.
ఆ!
సార్ నేను ఒక బిజినెస్ పెట్టాను, లాస్ అయిన పరిస్థితి ఏంటంటే నీకు పెద్ద బిజినెస్ జాతకమే అనేది, ఇప్పుడేదో టైం బాగాలేదు, ఫ్యూచర్ బాగుంటుంది, నువ్వు ఒకటే అనుకో, ఇది నీ మంచికే జరిగింది అనుకో.
హ్మ్.
సార్ అలాగా సార్, అది ఉన్న కొంచెం బంగారం అమ్మేసి నేను స్టార్ట్ చేశాను, ఇంట్లో వాళ్ళందరూ తిడుతున్నారు, ఉన్న బంగారం అమ్మేసావు అది ఇది అని. ఇప్పుడు ఆయన మీరు నమ్మరు, కొన్ని వేల కోట్లకు అధిపతి.
హ్మ్. ఓహ్!
ఎక్కడ చిన్న బిజినెస్ ఎక్కడ అంటే మనం అనుకుంటాం, కానీ ఆయన అప్పటి నుంచి కూడా ఒకటే నమ్మాడు సిద్ధాంతం, లేదు అంతా భగవంతుడు నడిపించుకుంటాడు, నేను నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా.
అవును. హ్మ్. అంటే నమ్మకం ఉండాలి భగవంతుడి పైన నిజంగానే.
నమ్మకం ఉండాలి, అంతా భగవంతుడు అనేటువంటి భావన ఉండాలి, అదే నిజమైన భక్తి.
హ్మ్.
ఒకసారి సక్సెస్ రాగానే భగవంతుడు ఉన్నాడు, లేకపోతే నా గొప్ప అనుకోవడం, సక్సెస్ రాకపోయేసరికి భగవంతుడు లేడని వదిలేయడం భగవంతుడు, అది భక్తి అనిపించుకోదు.
అవును. హ్మ్. ఇప్పుడు మీరు ఆయన కడుపులో ఉన్నప్పుడే ఇవన్నీ విని పెరగటము అని అన్నారు గదా!
విన్నాడు వల్ల. అవునండి,
కానీ కొన్ని సందర్భాల్లో మనం కడుపులో ఉన్నంత వరకు ఆ శిశువు అన్నీ గుర్తుంటాయి. గత జన్మ కర్మలు అవన్నీ గూడా ఉంటాయి.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఇవి వీటి పర్పస్సే నేనొచ్చాను అన్న జ్ఞానం గూడా ఉంటుంది.
కొంతమందికి ఉంటుందండి.
కానీ భూమిపైకొచ్చిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ ఈ మానవ సంబంధాల మధ్య పడతారు.
అవును,
ఇవన్నీ మరి ఆయన ఆ విన్నవి అవన్నీ మర్చిపోవడం జరగలేదా?
కారణ జన్ముడు కదా, కారణ జన్ముడు కదా ప్రహ్లాదుడు, కారణ జన్ముడు.
ఓకే. హ్మ్.
అందరికీ అది రాదు, కారణ జన్ములకు ఉంటుంది.
అంటే మన మానవ మాతృలకు అది సాధ్యం కాదు. ఆయన కారణ జన్ముడు.
అంటే మానవ మాతృల్లో కూడా కారణ జన్ములకు సాధ్యం అది.
<coughs> ఎవరనుకోవచ్చు అట్లా?
అంటే వాళ్ళు పర్టికులర్గా కొన్ని కొన్ని వాటి కోసం పుడతారండి. వాళ్ళు కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి కారణ జన్మలకి.
ఓకే.
జూపిటర్ అండ్ సన్ చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కొంతమంది జాతకాలు చూస్తే కూడా మీరు ఆల్రెడీ మీ యొక్క వంశంలోనే 3 తరాల క్రితం పుట్టారని కూడా చెప్పొచ్చు మనం.
ఓహ్!
అదేంటంటే ఆ తరాన్ని ఉద్ధరించడం కోసం వస్తారు, వాళ్ళ వంశాన్ని ఉద్ధరించడం కోసం పుడతారు కొంతమంది.
హ్మ్. హుహుహు. ఓకే. అంటే ఆయన ఒక ప్రణాళికతోటే పుట్టాడు గాబట్టి ఆయనకన్నీ గుర్తున్నాయి.
అంతే.
ఆ ప్రకారంగానే ఆయన జీవనం సాగింది.
విష్ణుభక్తుడు అంత విష్ణుభక్తుడు అవ్వాలంటే కారణజన్ముడు కాకుండా ఎట్లా అవుతారు?
నిజంగానే.
అది
<chuckles> అవునండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.